ఏమే నాతో ఎక్కువ తక్కువ మాట్లాడమంటే గుద్ది పడేస్తా.
ఏది ఒకసారి గుద్దండి.
వద్దు, ఆడదాన్ని కొట్టి భయపెట్టానని పేరు దాని బా నాకు.
ఎవరు? నువ్వు నన్ను భయపెడతావా?
అవును.
పెళ్లి చూపులకి నీతో పాటు పది మందిని తెచ్చుకున్నావు, భయపడింది ఎవరు? నువ్వు. పెళ్లికి నీతో పాటు నాలుగు వందల మంది తెచ్చుకున్నావు, భయపడింది ఎవరు? నువ్వు. కానీ నేను సింహం, సింగిల్ గా వచ్చా మీ ఇంటికి. ఇప్పుడు చెప్పు, ఎవరు భయపడ్డారు?
నేనే.
లావు అయిపోతున్నా, పొట్ట పెరిగేస్తుంది, సన్నమవుదు మన రాత్రి అన్నం తినకుండా పడుకుంటే కరెక్ట్ గా రాత్రి పదకొండు గంటలకు మెలకు వెలుపు వచ్చింది. ఎంత ప్రయత్నించినా నిద్ర పాటదే. చివరాఖరికి గిన్నెడు అన్నం ముందొట్టుకుని తింటే గాని నిద్ర పాటలే.
అంటే అది
ఇదిగో ఏ రవణ.
ఇప్పుడు దేనికి ఇవన్నీ?
మొన్న మా ఇంటికి వచ్చి స్వీట్ ఇచ్చావు కదా నువ్వు. ఒట్టి గిన్నె ఇవ్వద్దని పెద్దలు అంటారు కదా, అందుకే వేసి తీసుకొచ్చా.
పెద్దలు చెప్పారు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఇలాంటి గిన్నెలు అందరూ ఎన్నుపోను.
అంతేగా అంతేగా.
నువ్వెందుకింత అందంగా ఉన్నావు?
ఎందుకంటే నేను న్యాచురల్ బ్యూటీ కాబట్టి.
ఎదురింటి కళ్యాణి కట్టుకున్న చీరను చూడు, పొరుగింటి దీపిక కొనుక్కున్న చీరని చూడు, ఇరుగు పొరుగు వాళ్ళు భలే చీరలు కొన్నారు, టిష్యూ పట్టు సెమీ పట్టు తెచ్చుకున్నారు, నాకు మీరు ఎప్పుడు కొంటారు? ఆఫర్స్ అన్ని అయిపోతున్నాయి.
ఒసేయ్ నువ్వు పాటలు పాడకే, అసలే చిన్నపిల్లడు ఉన్నాడు, జడుచుకుంటాడు.